ఎక్కువగా మనం మాట్లాడలేం. నాకేం సభతో నాకు చాలా రోజు బాధ.
గారిని ఈ పుస్తకం ఆవిష్కరించమని కోరడానికి వారి ఇంటికి వెళ్ళినప్పుడు మీరేం ఆశిస్తున్నారు అని అడిగారు. మీ తీర్పు ఆశిస్తున్నానండి అన్నారు. ఒక రెండు నెలల క్రితం శ్రీకాకుళంలో ఆంధ్ర మహావిష్ణు దేవాలయం బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో నన్ను ప్రధాన వక్తగా, వారిని ముఖ్య అతిథిగా బుద్ధప్రసాద్ గారు ఒక కార్యక్రమం నిర్వహించారు. ఆ సభకు వస్తూ ఆయన మొత్తం ఆముక్తమాల్యద గ్రంథాన్ని చేత్తో పుచ్చుకుని వచ్చారు. అంటే ఆ ఏదైనా ఒక మనం గుడికి వెళ్తుంటే గుడికి సంబంధించిన పూజా సామాగ్రి పుచ్చుకుని వెళ్తాం కదా, అలాగే ఒక సాహిత్య సభకు వచ్చేటప్పుడు ఆయన రావాల్సిన దాంతో వచ్చారనమాట. అది వారి పట్ల నాకు అభిమానం కలగడానికి ప్రధానమైనటువంటి అంశం. ఒక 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 పద్యం చెప్తాను. ఇది మత్కావ్య కుమారి శూర్పణఖ ఎట్లేనాడే ఏనాడు వర్తింపదు, ఆపదం చేకూర్చదు, పత్ని సీతను హరింపన్ సోదరున్ బంధింప ఒప్పిదము పలుకులం ఈ పదంబులనే సేవించు చరి చరించున్ మిమున్ వదలంబోవదు, దీని గైకొనుము దేవా రామచంద్ర ప్రభో అంటూ ఉపమాక నారాయణమూర్తి గారు అనేటువంటి ఒక కవి, ఆరుగురు కవులు కలిసి మాలికా రామాయణం అని రాశారు. ఈ మాలికా రామాయణం ఆరుగురు కవుల్లో ఉపమాక నారాయణమూర్తి గారు ఒకరు, వారి మనుమడు ఉపమాక దుర్గా ప్రసాద్ గారు. ఈ నారాయణమూర్తి గారి అంశతో జన్మించినటువంటి, అంటే ఒకవైపు ఆ కుటుంబంలో అందరూ కూడా న్యాయవాదులు, అదనంగా దుర్గా ప్రసాద్ గారికి తాతగారి యొక్క ఆ అవధాన విద్య ఆయనకు చాలా ఆ పరిమళం ఆయనకు చాలా చక్కగా అమరింది. వారికి వారు ఈరోజు ఈ ఈ గ్రంథాన్ని ఆవిష్కరించడం మా బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టు నిజంగా నా కానీ వర్షాల కారణంగా తాత్కాలిక విరామం ఏర్పడింది. యుద్ధ విరామంలో వచ్చారనడానికి కత్తిని కింద పెట్టి ఉంచారు. ఒకటి, ఆయన దేవాలయంలో ఉన్నారు అంటానికి దేవుడు కనిపిస్తున్నాడు, అక్కడంతా పూజా సామాగ్రి కనిపిస్తుంది. దేవాలయంలో ఆయన ఉన్నాడు.
మూడు కృష్ణానదీ తీరంలో ఆయన విడిది చేశాడు అనడానికి అలలు మధ్య ఒక కమల కలువ పువ్వులు, ఆ అలలు మధ్య కలు మీకు కనిపిస్తూ ఉంటుంది, అదో కలువ పువ్వులు కాదు, మూడు కలువ పువ్వులు అలలు వేశారు. అంటే నదీ తీరంలో ఒక చిత్రకారుడు అంత అబ్స్ట్రాక్ట్ ఆర్టే ఉండాల్సిన అవసరం లేదు, అందమైన చిత్రంలో కూడా బోల్డంత కవిత్వం ఉంటుందంటానికి ఆయన ఎన్ని విషయాలు ఈ ఈ బొమ్మలో ఆయన ఇమిడ్చి చూపించారో మనకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. రేవళ్ళ మల్లికార్జునరావు గారు జైన బుద్ధుడి విగ్రహాన్ని డిజైన్ చేసింది ఆయనే. సో ఎన్ని అద్భుతాలు చేశారు ఆయన. ఆయన ఈ సభకి అధ్యక్షుడిగా ఉండటం అనేటువంటిది కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇది నా చేత రాయించినటువంటి బుద్ధప్రసాద్ గారికి నేను చెప్పుకోగలిగిన కృతజ్ఞతలు చాలా ఇవి చాలా. ఒక విధంగా నా సాహిత్య నాకెళ్ళిందే ఆయనే, సోదరుడు అంటే నన్ను తీసుకెళ్ళిపోతూ నా నా చేత భాషలోకి ప్రవేశపెట్టడం కాకుండా దాని మూలాలు వెతికించి నా చేత అవి మరి పుస్తకాలుగా వచ్చేటట్టుగా చేసి ఆ భాషా మూలాలలో నన్ను ఒక ముందుకు నడిపించి, నా మీద దాడి జరుగుతూ ఉంటే కన్నెర చేసి నిలబడి నాకు అండగా నిలబడి, బుద్ధప్రసాద్ గారు అనే ఒక వ్యక్తి లేకపోతే నేను నన్ను తొక్కి ఉండేవాడు అనమాట. అంత అంత ఇదిగా జరిగింది ఆ పరిస్థితి. ఇందాక అంటే మీరు చదవాల్సిన అవసరం లేకుండా గుమ్మా సాంబశివరావు గారు చెప్పినటువంటి మాటలు నా కళ్ళు బాగా స్పష్టంగా ఉంటూ ఉండాలి. ఉంటే నేను ఎంతనా ఇంకా సాహిత్యపరమైనటువంటి మరికొన్ని ముందడుగులకి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి నేను భావిస్తూ మీ అందరికి కూడా నేను నా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దూర ప్రాంతాల నుంచి కూడా కొంతమంది వచ్చారు, కొంతమంది చాలా ఆత్మీయ మిత్రులు ఉన్నారు. ఒక్కొక్క రెండు నిమిషాలు చొప్పున ఒక నలుగురు ఐదుగురు మాట్లాడే అవకాశం ఇవ్వవలసిందిగా అధ్యక్షులు వారిని కోరుతూ నేను నేను సెలవు తీసుకుంటున్నాను.
మొదటగా డాక్టర్ ఎన్సి దాస్.
బయట బయట పెట్టండి అంటే కొంతమంది ఒకళ్ళు ఇటండి, అంటే ఇద్దరు ఎందుకు, ఒకళ్ళు ఇటండి.
సభకు నమస్కారం. పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన ఎందరో మహానుభావులు, వారందరికీ శోధకుడు ఆయన. ముఖ్య అతిథి గారు ఒక మంచి, ముఖ్యంగా సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలను తెలియజేసేటువంటి జనుల పీని చిప్పి చేసడు దురా మోసపు వ్రాతకోతలకు రక్షాబంధమా అని జాషువా గారు. ఎందుకే మన విధి పూర్ణచంద్ ఎక్కడ?
దాస్ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ భూదాటి వెంకటేశ్వర్లు గారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ వి నాగరాజ్యలక్ష్మి గారు.
పుస్తకాన్ని మనందరికీ అందించిన పూర్ణచంద్ర గారికి హృదయపూర్వక అభినందనలు. మరెన్నో పుస్తకాలు ఆయన కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ వంద సంవత్సరాలు వచ్చేదాకా బాగుంటాయి. కనీసం రెండు వందల పుస్తకాలు రాస్తారు అని ఒక అక్కగా ఆయన్ని దీవిస్తున్నాను.
Thank you అమ్మా. శ్రీ
వేదిక పైన, వేదిక ముందు ఉన్న పెద్దలందరికీ నమస్కారం. జి పూర్ణచంద్ర గారు నూట యాభై పుస్తకాలు రచించారు. అంటే వారికి వంద పుస్తకాలు రాసిన వారికి చేతులెత్తి నమస్కరించ నమస్కరించాలి అని ఒక సూక్తి ఉంది. శ్రీశ్రీ గారు అంటారు ఒక కవితలో, నూట యాభై సంవత్సరాలు బ్రతుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని. కానీ నూట యాభై పుస్తకాలు రచించేటువంటి రచయిత నూట యాభై ఏళ్ళు బ్రతికినట్టే. నూట యాభై ఏళ్ళు కూడా ఆయన బ్రతుకుతారు. మరొక ఇప్పుడు ఎవరో ఒక సోదరి ఆశించినట్టు మరో యాభై పుస్తకాలు కూడా పూర్తి చేస్తారని నేను పరిపూర్ణమైన నమ్మకంతో ఆయనకి నిండు ఆయురారోగ్యాలు కలిగించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వారికి శుభాభినందనలు.
శ్రీకంఠ స్ఫూర్తి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ డోగుపర్తి
నూట యాభై పుస్తకాలు రాసిన డాక్టర్ పూర్ణచంద్ర గారికి కుడి చేతిని, మెదడుని, ఈ రెండింటిని ఇంకొక యాభై ఏళ్ళు ఇవ్వాల్సిందిగా దేవుడిని ప్రార్థిస్తూ ధన్యవాదాలు.
Thank you Kalmisri గారు.
డాక్టర్ పూర్ణచంద్ర గారు భువన విజయం హెడ్డింగ్ అయితే చాలా పురాతనంగా మంచి విజయం సాధించినటువంటిదిగా ఉన్నది. కానీ దీని లోపలంతా ఇప్పుడు విమర్శకుల ద్వారా విన్న సంగతులు తెలుస్తుంటే చదవాలి అని అనిపించేటటువంటి ఒక కుతూహలం ఎక్కువగా ఉన్నది. చక్కటి ఈ పుస్తకాన్ని మీరందరూ కూడా ఇప్పుడు అందరికీ అందింది. దాన్ని చదివి అందులో ఉన్నటువంటి విషయాలన్నీ గ్రహించి మన గ్రంథాలయాల్ని మంచి దీంట్లో ఇప్పుడు మేము దాదాపు విజయవాడలో ఉన్న గ్రంథాలయాలన్నిటికీ కూడాను నేను తిరుగుతూ ఉన్నాను. ఇక్కడ చదువరులు చాలా తక్కువైపోయి ఉన్నారు. రాత రాసి రాసేటటువంటి వాళ్ళు ఎక్కువైనారు, చదివేటటువంటి వాళ్ళు తక్కువైనారు. వాళ్ళని మనం ఉత్సాహపరచడానికి చదువులకి మంచి వనరులు కల్పించవలసిన అవసరం ఉందని ఈ సమక్షంలో నేను మాట్లాడుతున్నాను. దానికి మీరు ప్రోత్సహిస్తారని మా పూర్ణచంద్ర గారు దాని మీద కూడా ఒక పుస్తకం రాసి చదువులకి ఉత్సాహంగా వచ్చేటట్టుగా దాన్ని ప్రచురిస్తారని భావిస్తూ సెలవు.
కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ పూర్ణచంద్ర గారు ప్రత్యేకంగా నాకు ఫోన్ చేసి పిలిచినందుకు, వారు ఇంకా ఇంకా ఇలా పుస్తకాలు రాసి నన్ను పిలుస్తూ ఉండాలని, వారికి ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించి ఇంకా ఇలా ఇంకో యాభై పుస్తకాలు రాసి మమ్మల్ని పిలిచి ఉండాలని ఆశీర్వదిస్తూ భగవంతుడిని కోరుకుంటున్నాను. నమస్కారం.
సరస్వతికి నమస్కారం. ముందుగా డాక్టర్ గారికి, జీవి పూర్ణచంద్ర గారికి శుభాభినందనలు. ఏదైనా ఒక ఒక పుస్తకం రాస్తే సామాజిక ప్రయోజనం ఉండాలి. దానివల్ల ఇప్పటి వరకు డాక్టర్ గారు రాసినటువంటి ప్రతి పుస్తకానికి సామాజిక ప్రయోజనం ఉన్నటువంటి పుస్తకాలే రాశారు. ఎందుకంటే నేను పాతకాలం వంటలు మాత్రమే చేసేదాన్ని. ప్రతి వంటలకు అది ఏమంటారు ఆధారం ఒక పద్యం ద్వారా, పూర్వ కవులు రాసినటువంటి పద్యాల ద్వారా ఆయన చూపిస్తుంటారు. అవన్నీ నేను చదువుతుంటాను. అలాగే రాయల కాలం నాటి కథలు అంటే అందరికీ ఆసక్తి కలుగుతుంటుంది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాలు కూడా ఆ కాలంలో ఎందుకు రాయల వాళ్ళు వజ్రాలు రోడ్డు మీద వేసి అమ్మగలిగారు అంటే ఎంత ఆరోగ్యకరమైనటువంటి పాలన ఉండేదో తెలుసు కాబట్టి ఇప్పుడున్న రాజకీయం వాళ్ళు కానీ ఇప్పుడున్న పాలన వాళ్ళు కూడా అది ఆచరించాలనేది అంటే సామాజిక ప్రయోజనంతో వారి రచనలు ఉంటాయని చెప్పాను కదా. అలాగే ఇది కూడా అలాగే రాశారు ఈ పుస్తకం అని నాకు అనిపించింది. వారికి చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నా చెన్నై నుంచి. ధన్యవాదాలు.
శ్రీదేవి గారికి ప్రత్యేక.
పూర్ణచంద్ర గారు పరిపూర్ణ చంద్రుడు.
బహుముఖ ప్రజ్ఞాశాలి. నాకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కృష్ణా జిల్లా రచయితల సంఘంలో ఉండటం మూలాన చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. రోజుకి ఈ తెలుగు భాష ఔన్నత్యాన్ని గురించి అనేక రచనలు చేయటం, అదే పనిగా దాన్ని ప్రపంచవ్యాప్తంగా చేయాలని ప్రపంచ తెలుగు మహాసభలను అంతర్సాధ్యంగా నిర్వర్తించడం, కార్యదర్శిగా చేయటం చాలా గొప్ప విషయం. అనేక గ్రంథాలు, నూట యాభై గ్రంథాలు రాశారు. ఇంకొక నూట యాభై గ్రంథాలు కూడా రాసి ఆవిష్కరింపజేసి ఆయురారోగ్యాలతో భగవంతుడు వారిని ఆశీర్వదిస్తారని సెలవు తీసుకుంటాను.
పూర్ణచంద్ర గారికి శుభాభినందనలు. మీ ద్వారా రెండు వందల పుస్తకాలు ఆవిష్కరింపబడాలని నేను కోరుకుంటా ఉన్నాను. పెద్దలిద్దరూ చెప్పినట్లుగా పరిశోధన సాహిత్యం అనేటటువంటి దానికి ఒక అంశం కూడా నేను మీకు ఇవ్వదలుచుకున్నాను. ఆ రోజుల్లో అంగళ్ళల్లో రతనాలు పోసి అమ్మినారట అని చెప్పి ఏ పద్యం అయితే ఉన్నదో దాని మీద మీరు ఒక ఆర్టికల్ మీరు రాసింది నేను చదవటం జరిగింది. ఆయన రాజ్యంలో కేవలం అనంతపురం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి వజ్ర కరూర్ అనేటటువంటి ప్రాంతంలో
ఈనాటి రాయల నాటి కథలు గాథలు అనే అంశాన్ని తీసుకొని ఎంతో లోతైన అంశాలను విశ్లేషించి మనందరి ముందుకు తేలిగ్గా తెచ్చినటువంటి ఆయన రచనా వ్యాసంగాన్ని ఇంకా ఉర్రూతలూగిస్తూ ముందుకు సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయురారోగ్యాలతో మా అందరికీ ఇంకా సాహితీ పరిమళాలను వెదజల్లుతాడని ఆశిస్తూ ఈ సమయాన్ని కేటాయించిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తున్నాను.
వెంకటేశ్వర్లు గారికి.
ఈనాటి ఈ పుస్తకావిష్కరణకి విచ్చేసినటువంటి మా సర్వ సైన్యాధికారి గారు, తెలుగు భాష సర్వ సైన్యాధికారి గారు బండారు బుద్ధప్రసాద్ గారు, జస్టిస్ దుర్గా ప్రసాద్ గారు, సుబ్బారావు గారు, పూర్ణచంద్ర గారు, అందరికీ కూడా సంస్కారం నమస్కారాలు. మేము ఇక్కడికి వేదికకి మీదకి వచ్చిన కారణం ఏంటంటే, కృష్ణా డిస్ట్రిక్ట్ లారీ ఓనర్స్ ఫౌండేషన్ మా యొక్క నిబంధనల్లో తెలుగు భాషాభివృద్ధికి అని ఒక అంశాన్ని బైలాస్లో పొందుపరుచుకుని దానికి ప్రతి సంవత్సరం కూడా మరి పిల్లల్ని తెలుగు భాష ప్రత్యేక సబ్జెక్ట్గా తీసుకున్న పిల్లలకి మా పెద్దల యొక్క సహకారంతో, అట్లాగే మా గుమ్మా సాంబశివరావు గారు మా సంచాలకులుగా, నేను సమన్వయకర్తగా, అట్లాగే మా అంజీ గారు సహకర్తగా ఇది చేస్తున్నాం. మా పూర్ణచంద్ర గారు మొన్న ప్రపంచ తెలుగు రచయితల మహాసభలకి కూడా మేము మా వంతు మా బుద్ధప్రసాద్ గారు ఇతర పెద్దల సూచన మేరకు ఇది చేయడం జరిగింది. అలాగే ఈ తెలుగు భాషని ఇందాక పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పినట్టు మరి దానికి ప్రస్తుత పాలకులను కూడా మనం ఎలక్ట్ చేసి ఈ యొక్క భాషని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రతి ఒక్కరూ కూడా మరి కృతకృత్యులయ్యి అంకితభావంతో అంకిత భావంతో ముందుకు వెళ్దామని చెప్పి మరి మా యొక్క ఫౌండేషన్కి మీరు రాబోయే కాలంలో మీరు వైద్యులు ఇంకొక యాభై రచనలు ఇందాక పెద్దలు చెప్పినట్టు చేస్తారు. మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. మా ఫౌండేషన్ పట్ల కూడా మీ అందరూ కూడా మాకు మేము చేసే కృషికి వెన్నుదన్నుగా ఉంటారని మనసా వాచా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు ధన్యవాదములు.
ధన్యవాదాలు.
జీవి పూర్ణచంద్ర గారికి అనుంగ శిష్యురాల్ని. ఆయన పుస్తకాల ద్వారా నేను ఏకలవ్య శిష్యురాలనైతే మొన్న బుద్ధ పౌర్ణమి రోజున ప్రత్యక్షంగా ఆయన కలుసుకుని మాట్లాడగలిగి బౌద్ధ సంఘంలో స్త్రీల పాత్ర అనేటటువంటి అంశం గురించి నేను మాట్లాడినప్పుడు దాన్ని పుస్తకంగా తీసుకురమ్మని ఎంతో ఆయన ఎంకరేజ్ చేశారు. ఈ సందర్భంగా పెద్దల సాక్షిగా ఆయన నుండి నేను అనుమతి కోరుతున్నాను. ఆయన రాసిన నూట యాభై పుస్తకాల్లో ఏదైతే మన ఆహార చరిత్ర గురించి రాశారో దాని గురించిన ఒక పరిశోధాత్మక వ్యాసాన్ని ఇంటర్నేషనల్, నేను చరిత్ర పరిశోధక విద్యార్థిని, చరిత్ర అధ్యాపకురాలిని, నా పేరు డాక్టర్ లీలావతి. ఆ చరిత్రని ఇండియన్ హిస్టరీ వేదికగా అందించడానికి ఆయన నుండి అనుమతి తీసుకుంటూ ఆయనకు ఒక చిరు సత్కారాన్ని అందించుకోవడానికి నేను సదా సిద్ధంగా ఉన్నాను. గురుగారు ఆశీర్వాదం.
ధన్యవాదాలమ్మా.
అదే పాతాళం అనిపించింది. అలాంటి మాటలే అనేక రచనలు అవుతాయి, కవితలు, కావ్యాలు, కథలు అవుతాయి. మరి జీవి పూర్ణచంద్ర గారు ఒక మాట అన్నారు, ఏంటంటే నా కళ్ళు ఎలా చేతులు పనిచేయాలా, ఎలా పనిచేస్తాయి. ఆయన డాక్టర్ గారు, ఆయనకి అంతా తెలుసు. ఆయుర ఆయుర ఆరోగ్యంతో ఎలా ఉండాలో, మంచి వంటకాల గురించి కూడా రేడియోలో ప్రసంగాలు వాటిలో మనం వింటూ ఉన్నాము. ఆయన గొంతే వింటే కనుక ఆశ్చర్యంతో ఉంటాం మన వంతు, అదే పెద్ద తంతు. అది అందరం కూడా మనం ఇక్కడ చూసాం. ఆయన అలా ఉంటారని ఉండాలని ఆశిస్తూ సెలవు, నమస్కారం.
ధన్యవాదాలండి.
నమస్కారం అండి. ఈనాటి ఈ సభ చేసినటువంటి పెద్దలందరికీ మా ప్రపంచ రచయితల సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈనాటి గ్రంథావిష్కరణకి చేసినటువంటి గౌరవనీయులైనటువంటి జస్టిస్ ఉమాక దుర్గాప్రసాద్ గారికి మా రచయితల సంఘం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గారికి, విచ్చేసిన మీ అందరికీ, ఎలక్ట్రానిక్ మిత్రులకు, అట్లాగే తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
తెలుసండి అరుణ గారు. Thank you sir.
ఒక రకంగా కాదు, అన్ని రకాలుగా.